అవునా? అదే నాకు పెట్టే ఆ కార్డు అది నా పాత ఉంటే పెట్టేయాల.
ఏ తీయాలా?
నాకు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తీసేసారు కదా మన కార్డే.
తీసేసిరా.
బ్లాక్ చేసి పారేసారు.
ఇప్పుడు మహేష్ ఫోన్ చేస్తే.
ఆ.
మా పాప చిన్న
ఆ?
పిలిచినాక పోతావా?
ఉండింది రేషన్ షాపు ఇప్పుడు దగ్గరికి వచ్చింది. కొంచెం సులువుగా ఉంది. ఆటో ఛార్జీలు కూడా తగ్గింది. అమరన్నకి ధన్యవాదాలు.
చెప్పు చెప్పు.
గంటా ఊర్లో వేస్తా అన్నారు రేషను. ఇప్పుడు ఇక్కడ దగ్గరలో పెట్టినారు. మాకు కొంచెము ఈజీగా ఉన్నింది. అమరన్నకి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
ఇట్లా గంట వరకు పోతూ ఉంటుంది, అట్లా తెలుగు స్కూల్ రోడ్లో పోతూ ఉంటుంది. ఇప్పుడు దగ్గర అయిన దానికి చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంత దగ్గర వేసిన దానికి అమరన్న గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అయిపోయింది.
పరిగెత్తా.
రేషన్ ఇప్పుడు దగ్గర వచ్చింది. అక్కడి నుంచి తెచ్చుకునే ఆటో ఖర్చులు అది అవుతా ఉంటుంది. ఇప్పుడు ఏదో లేకుండా దేవుని ధర్మాన ఇక్కడ పెట్టినారు. అమరన్నకి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
నిలిపారు. గతంలో మనకి ఇది 7వ వార్డు. గతంలో 5వ వార్డులో చాలా దూరం ఉంది రేషన్ షాపు. అక్కడ వెళ్ళి తీసుకుని వేసుకుని రావాలన్న జనాలు చాలా మంది ఉన్నారు. కనీసం అంటే 1500 కార్డులు వరకు ఉన్నాయి. ముందైతే ఒక నెలలో కొంచెం రేషన్ తక్కువ వచ్చేది, అది ఇది అనేసి కొంచెం ఇబ్బంది పడతా ఉంటే, ఇప్పుడు అదే చొరవతో 7వ వార్డులో రేషన్ షాప్ ఓపెన్ చేసినారు. దీంతో జనాలకు బాగా సౌకర్యంగా ఉంది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు గారికి, అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.